నారాయణ గారు ఫస్ట్ 50 అన్నా, తర్వాత 1,00,000 అన్నా, దేవుడు దానికి మధ్యగా చేశాడు 75,000. స్వాతంత్రం వచ్చిన తర్వాత అంత మెజార్టీ వచ్చిన నాయకుడు లేడు. ఆయన పనితీరు, ఆయన కార్యకర్తలో ఉన్న మంచితనం, ఆయన నెల్లూరు చేసిన మంచి. నేను అందుకే మా నారాయణ గారికి చెప్పా, ప్రతి వీధి అందంగా ఉండాలి, ప్రతి వీధిలో I love you Nellore అని బోర్డు ఉండాలి. నా నెల్లూరుని నేను ప్రేమిస్తున్నాను అనే భావన ప్రతి ఒక్కరిలో రావాలి. ఆ శ్లోకం నేనే తెచ్చాను, I love Nellore అని. ఫస్ట్ ఇరగాలమ్మ గుడి దగ్గర ఘాట్ని పెట్టినప్పుడు I love Nellore అని పెట్టినప్పుడు వేలాది మంది వచ్చి ఫోటోలు తీసుకున్నారు. అవతల మేము వెళ్ళిపోయాం, ఆ లవ్ను కూడా ఎత్తుకు వెళ్ళిపోయారు, ఎటుపోయిందో అది లేదు. ఇప్పుడు పెట్టాడు అని నన్ను చూస్తూ ఆయన చూసి కాపీ కొట్టాడు ఎక్కడ చలనసుబ్బారావు దగ్గర. నాది ఆ స్లోగన్, ప్రతి వీధిలో నారాయణ గారి నాయకత్వంలో I love Nellore board ఉంటుంది. అంత అందంగా నారాయణ గారు తయారు చేస్తారు. మద్రాసు నగరం బెంగళూరు నగరంతో పోటీ పడతారు. వారి నాయకత్వంలో అందరం పనిచేస్తాం. ఒకటైతే మాత్రం నేను చెప్తున్నా, నా ముస్లిం సోదరులకు కానీ బయట ఎవరికి కానీ ఏం అన్యాయం జరిగినా నా ప్రాణాలు అడ్డం వేస్తానని చెప్పి మనం చేస్తున్నా. అదే రకంగా అర్ధరాత్రి వచ్చినా ఒక ఫోన్ కాల్ కొడితే అన్న అంటూ తమ్ముడు అంటూ మీ ఇంటి మీద ఉంటా. ఏ కార్యకర్తకి వచ్చినా నా బెడ్రూమ్ తలుపులు తెలిసే ఉంటాయి. నా బెడ్రూమ్ దాకా కూడా రావచ్చు. నా ఇంట్లో ఎటువంటి అడ్డం లేదు. నా ఇల్లు కార్యకర్తలకు అంకితం. నా బిడ్డ ప్రజయ్ డాక్టర్, ఆయన కార్యకర్తలకు అంకితం. నా జీవితం నేను పైకి వచ్చింది కార్యకర్తల వల్ల. నా జీవితం కార్యకర్తలకు అంకితం అని చెప్పి తెలియజేస్తూ మంత్రి నారాయణ మరొకసారి అభినందిస్తూ వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఇంకా మద్రాసు నగరం లాగా నెల్లూరు చేస్తాడని నమ్మకంతో వారిని అభినందిస్తున్నాను. ఇప్పుడు కొంతమంది పల్లకి మోసేవాళ్ళు ఉంటారు, కొంతమంది రథాన్ని లాగేవాళ్ళు ఉంటారు, కొంతమంది అంటే బరువులు మోసేవాళ్ళు ఉంటారు. నేను పల్లకి మోసేవాడిని మాత్రమే అని అనుకుంటున్నా, అంటే కార్యకర్తల మనిషిని. అందుకని ఏ పదవి వస్తుందో నాకు తెలియదు, ఏది ఇస్తారో కూడా నాకు తెలియదు. నాకు పని చేయడమే తెలుసు, కార్యకర్తలు రక్షించడమే తెలుసు. ఒక ఆనందం అయితే ఉంది నాకు. ఉద్యమం నెల్లూరు నుంచే స్టార్ట్ అయింది. 2019లో ఓడిపోయిన తర్వాత మూడో రోజు నుంచే ఆ ఘనత నాదే. 3 నెలల్లో వెంకటేశ్వరపురంలో జహీర్ అనే పిల్లోడు ఇల్లు పగల కొడితే 550 మంది పోలీసు ముందు మగాళ్ళలాగా మీసం తిప్పింది నేనే అని చెప్పి మనవి చేస్తున్నా. ఆ రోజు చంద్రబాబు లోకేష్ ఫోన్ చేసి నీ నాయకత్వం ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది స్ఫూర్తినిచ్చిందన్నారు. నెల్లూరు జిల్లాలో నానా కష్టాలు పడి 3 సంవత్సరాల తర్వాత ఇన్ఛార్జీలు బయటకు వచ్చారు. నేను మూడో రోజే బయటకు వచ్చాను. నెల్లూరు నుంచి ఉద్యమం స్టార్ట్ అయిన దానికి చంద్రబాబు నాయుడు దాదాపు టెలికాన్ఫరెన్స్లో 25 టైమ్స్ 25 సార్లు చెప్పుంటాడు. నెల్లూరులో శ్రీనివాసం చూసి నేర్చుకోండి, ఆయన ఉద్యమాలను చూసి నేర్చుకోండి. ఎన్ని కేసులు పెట్టినా భయపడటంలా. కరోనాలో 10,000 పెద్ద హాస్పిటల్కి ఇచ్చాడు, ప్రతి వార్డులో పంచాడు. ఆయన చూసి నేర్చుకోమని చెప్పడం నిజంగా ఆనందిస్తున్నాను. నాకు ఆనందం చాలు. ఏదేమైనప్పటికీ నా జీవితం కార్యకర్తల ఆనందం చూడటమే. ముందే చెప్పాను వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తానని, తప్పకుండా వాళ్ళకి పట్టాలు ఇప్పించబోతున్నాను నారాయణ నాయకత్వంలో. తప్పకుండా కార్యకర్తల కుటుంబాల ఆనందాన్ని చూస్తాను. ఎవరైతే మా పోలీసు మా వాళ్ళని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే కార్యకర్తలు మా వాళ్ళని ఇబ్బంది పెట్టారో పదింతలు ఇబ్బంది పెడతాను, పెట్టి తీరుతాను. నమస్కారం. జై తెలుగుదేశం, జై నారాయణ.